Hi everyone, welcome back to my channel. ఈరోజు వీడియోలో మనం పల్లెటూరి స్టైల్లో వంకాయ టమాటో రోటి పచ్చడిని ఎలా చేయాలో చూద్దామండి. ఈ పచ్చడిని చేసుకున్నామంటే కడుపు నిండా తృప్తిగా తినేస్తాము, అంత టేస్టీగా ఉంటుంది. ఈ పచ్చడి ముందు ఏ కర్రీస్ ఉన్నా సరే పక్కన పెట్టాల్సిందే, ఎందుకంటే అంత రుచిగా ఉంటుంది. ఈ పచ్చడిని వేడివేడి అన్నంలో కాస్త నెయ్యి వేసుకొని తిన్నామంటే భలే రుచిగా ఉంటుందన్నమాట. మరి ఈ టేస్టీ వంకాయ టమాటో రోటి పచ్చడిని చూసే ముందుగా ప్లీజ్ నా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసుకోండి. మరి తయారీ విధానం చూసేద్దాం రండి. ముందుగా వంకాయలను కట్ చేసుకొని సాల్ట్ వాటర్లో వేసుకోవాలి. చూడండి, ఇలా సాల్ట్ వాటర్లో వేసుకోవడం వల్ల నల్లగా అవ్వకుండా వగురంతా వెళ్ళిపోతుంది. ఈ విధంగా కట్ చేసుకొని వాటర్లోకి వేసుకోవాలి. అలాగే 3 పెద్ద సైజు టమాటోస్ తీసుకొని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. స్టవ్ ఆన్ చేసుకొని ఒక కడాయి పెట్టుకోవాలి. ఇప్పుడు ఇందులోకి పచ్చిమిర్చి వేసుకోవాలి. 1 టీ స్పూన్ దాకా ఆయిల్ వేసుకుందాం. ఇప్పుడు పచ్చిమిర్చిని ఫ్రై చేసుకోవాలి. పచ్చిమిర్చి కాస్త ఫ్రై అయిన తర్వాత హాఫ్ టీ స్పూన్ ధనియాలు వేసుకోవాలి. అలాగే కొద్దిగా జీలకర్ర వేసుకొని ఫ్రై చేసుకోవాలి. చూడండి, చక్కగా ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు వీటిని పక్కన పెట్టేసుకుందాం. సేమ్ గిన్నెలోకి ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న వంకాయ ముక్కల్ని వేసుకోవాలి. ఇప్పుడు కొద్దిగా ఆయిల్ వేసుకుందాం. కొద్దిగా పసుపు వేసుకోవాలి. అలాగే కొద్దిగా సాల్ట్ కూడా వేసుకొని వంకాయ ముక్కలు మెత్తగా అయ్యేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. వంకాయ ముక్కలు మెత్తబడేంత వరకు, మంచి కలర్ వచ్చేంత వరకు చక్కగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, చక్కగా వంకాయలు మగ్గిపోయాయండి. చూడండి, ఇలా మనం నొక్కామనుకో మెత్తగా అయిపోయాయి. చూడండి, ఈ విధంగా ఫ్రై అయితే సరిపోతుంది. ఇప్పుడు వీటిని కూడా తీసేసుకొని ఒక ప్లేట్లోకి వేసుకుందాం. ఇప్పుడు ఇందులోకి టమాటోస్ వేసుకోవాలి. కొద్దిగా ఆయిల్ వేసుకుందాం. ఇప్పుడు టమాటాల్లోకి చిన్న గోలీ సైజ్ అంతా చింతపండును కూడా వేసుకొని టమాటోస్, చింతపండు వీటిని కూడా చక్కగా మగ్గించుకోవాలి. బాగా పండిండే టమాటోస్ తీసుకుంటే మనకు గుజ్జు బాగా వస్తుందండి. టమాటోస్ని చక్కగా మగ్గించుకుందాం. చూడండి, టమాటోస్ చక్కగా మగ్గిపోయాయి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని టమాటోస్ని చల్లార్చుకుందాం. ఇప్పుడు రోల్ని నీట్గా క్లీన్ చేసుకోవాలండి. ఇప్పుడు ఇందులోకి వేయించి పెట్టుకున్న పచ్చిమిర్చి, ధనియాలు, జీలకర్ర వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా సాల్ట్ కూడా వేసుకుందామండి. ఆల్రెడీ మనము వంకాయలు మగ్గించుకునేటప్పుడు వేసుకున్నాం కాబట్టి చూసుకొని వేసుకోవాలి. ఇప్పుడు ఈ పచ్చిమిర్చిని దంచుకోవాలండి.
చూడండి, ఈ విధంగా దంచుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మనము ఇందాక వేయించి పెట్టుకున్న చింతపండును ముందుగా వేసేసుకొని దంచుకోవాలండి. ఇలా చింతపండును ముందుగానే వేసుకొని దంచుకోవడం వల్ల చింతపండు నారలు అలా ఏం లేకుండా నీట్గా మెదిగిపోతుందండి. చూడండి, చింతపండు చక్కగా దంచుకున్నామండి. ఇప్పుడు ఇందులోకి మనము వేయించి పెట్టుకున్న టమాటోస్ వేసేసుకుందామండి. టమాటోస్ని ముందుగానే వేసుకొని నూరుకోవాలండి. ఇప్పుడు టమాటోస్ని మెల్లగా నూరుకోవాలండి. టమాటోస్లో వాటర్ ఉంటుంది కాబట్టి అది కళ్ళల్లో పడే అవకాశం ఉంటుందండి. ఇలా మెల్లగా చూడండి, ఈ వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా మెల్లగా నూరుకోవాలి. మర్చిపోయానండి వెల్లుల్లి వేయడము. మనము పచ్చిమిర్చి దంచుకున్నప్పుడే వెల్లుల్లి వేసుకోవాలి. నేను ఇప్పుడు వేసుకుంటున్నాను. మీరు పచ్చిమిర్చి దంచుకున్నప్పుడే వెల్లుల్లి వేసుకొని దంచేసుకోండి. చూడండి, టమాటో చక్కగా మెదిగిపోయింది. ఇప్పుడు ఇందులోకి మనము వేయించి పెట్టుకున్న వంకాయ ముక్కల్ని వేసుకుందామండి. ఇప్పుడు ఈ వంకాయ ముక్కల్ని ఎక్కువగా మనం నూరుకోకూడదండి. కొంచెం పలుకులు పలుకులుగా ఉండేటట్టు నూరుకుంటే సరిపోతుంది. తినేటప్పుడు వంకాయ ముక్కలు అక్కడక్కడ మనకు తగులుతూ ఉంటే టేస్టీగా ఉంటుందండి. మరి ఎక్కువ మెత్తగా నూరేసుకోకూడదు. చూడండి, ఈ విధంగా దంచుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు ఇందులోకి మనము ఉల్లిపాయలు వేసుకుందాం. ఇలా పచ్చి ఉల్లిపాయలే వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి పచ్చడి. చూడండి, మరీ ఎక్కువ దంచుకోకూడదు, ఈ విధంగా దంచుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఒకసారి సాల్ట్ అది చెక్ చేసుకోండి. సాల్ట్ కొంచెం తక్కువ ఉంటే కానీ అడ్జస్ట్ చేసుకోవచ్చు. నాకు కొద్దిగా సాల్ట్ తక్కువ ఉందండి, కొంచెం వేసుకుంటున్నాను. చూడండి, ఇప్పుడు ఈ పచ్చడిని ఈ విధంగా నూరుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు మనము ఈ పచ్చడిని తీసేసుకొని ఒక బౌల్లోకి వేసుకుందాం.
చూశారు కదండి, సూపర్ టేస్టీగా ఉండి వంకాయ టమాటో రోటి పచ్చడి రెడీ అయిపోయింది. ఈ పచ్చడిని వేడివేడి అన్నంలో వేసుకొని తిన్నామంటే కడుపు నిండా తినేస్తాము, అంత రుచిగా ఉంటుంది. తప్పకుండా మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. తప్పకుండా ట్రై చేస్తారు కదూ. వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మరిన్ని టేస్టీ అండ్ హెల్దీ రెసిపీస్ కోసం రోజీ రచన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మనం నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్.